తండ్రి, తాత, ముత్తాతలారా, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, సేనేషు రంభ, మీరు ఉపదేశించిన మంత్రాన్ని, సమాజంలో మీరు స్త్రీకిచ్చిన గౌరవాన్ని నేను కూడా అనుసరిస్తూ మీ అడుగుజాడలో నడుస్తున్నాను. నన్ను దీవించండి. కానీ ఈ మధ్య టీవీ సీరియల్స్ చూసి ఎవడేం చెప్తే అది నమ్మి నా భార్య నా మాట వింటలేదు. తండ్రులారా, మీ మంత్రోపదేశానికి భంగం వాటిల్లకుండా దానికి బుద్ధి చెప్పే ధైర్యాన్ని నాకు ప్రసాదించండి. ఏమే కార్యేషు దాసీ.
ఇక్కడే ఉన్నాను కదా, ఎందుకలా అరుస్తున్నారు?
నోర్మోయ్, సింహాన్ని గర్జించొద్దంటానికి, మగోణ్ణి నోరు మూయమంటానికి నువ్వెవరివే? ఆ ఏంటే నీ సిగ్గు చిమడా, ఈ కొప్పులు, ఈ చీరలు, ఈ అలంకరణ ఏంటే? వెళ్ళు లోపలికి వెళ్ళు, డ్రెస్ మార్చుకునిరా వెళ్ళు. ఎలా ఇచ్చాను? Very good. దాసి అంటే ఇలా ఉండాలి. ఓకే, ఇప్పుడు నువ్వు నాకు నచ్చావే.
ఇంకేం చెయ్యాలి అయ్యగారు?
నోర్మోయ్, నన్నే ప్రశ్నిస్తున్నావా?
లేదు.
షెల్ఫ్ లో కట్టలు పెట్టాను, అవి తీసుకుని నాతో వచ్చాయి.
అలాగే అయ్యగారు.
దాసి,
కట్టలు పెట్టాలా? నీ రోగం కుదిరుస్తా.
అన్ని పెట్టావా?
అన్ని కట్టలు పెట్టాను అయ్యగారు. స్వామి, ఇది ఎక్కడ పెట్టను?
నా నెత్తి మీద పెట్టవే.
సరేనండి.
నెత్తి మీద పెట్టమంటే నెత్తి మీద పెడతావు. దొరుకుతాయి. అలాగే సాయి, నీకు చెప్పానా డోర్ తీయమని? నిలబడు అక్కడ.
అయ్యో,
కుర్రోడు కనపడితే చాలు ఏంటే ఇకిలింపు? దొరుకుతాయి. లోపల పెట్టు, పెట్టు లోపల. నువ్వెక్కడా? సార్ ఈడో జిమ్డాగాడు. పోనే.
నా కర్మ, ఎరకపోయి దొరికాడు హిట్లర్ మొగుడు. ఏ టైంలో పుట్టాడో ఏంటో.
రే బాలుగాడు రాలేదేంట్రా ఇంకాను? ఆ హిట్లర్ గాడు వచ్చే టైం అయింది. ఆడు అసలే ముక్కోపి.
బా వస్తాడారా? ఏ ఆడి కాబోయే అందమైన భార్య కోసం ఈ లేడీస్ కాలేజ్ దగ్గర సెర్చింగ్ లో ఉన్నాడేమో, అయిపోయాడంతే.
Picking up all the heads. Original rude boy sound. Picking up all the heads.
Binoculars లేకపోయినా నేను బానే కనిపిస్తాను. ఐమాక్స్కి వెళ్దామా?
Good morning sir.
Good morning.
Good morning. Sit down, sit down. Balu AD?
ఇంకా రాలేదు సార్.
ఫారినర్స్ వచ్చారా?
వచ్చారు సార్, కాన్ఫరెన్స్ రూమ్ లో కూర్చోబెట్టాను.
బాలు రాగానే కాన్ఫరెన్స్ హాల్ రమ్మని చెప్పండి.
Okay sir.
Excuse me sir, our boss is very disciplined person. His word is word. He's a very good paymaster.
Hello sir.
Good morning sir.
Good morning. Very good, very good Balu.
Good morning sir.
Good morning sir.
This is Mister Hitler, boss of this organization.
Hello.
He is Mister Samson.
Hello.
And he is David. Sir, ఈ పేపర్స్ మీద సైన్ చేసి వాళ్ళ క్యాష్ ఇచ్చేస్తే మన డీల్ ఫైనలైజ్ అయిపోతుంది సార్.
Very good Balu, వాళ్ళ క్యాష్ ఇచ్చే.
Yes sir, please.
What is this?
కట్టలు, fresh bundles.
What is this bloody smell?
Yeah yeah, new notes that gives that smell.
What is this? Is this new Indian currency?
Sir, అందులో కొత్తిమీర కట్టలు పెట్టారండి సార్.
కొత్తిమీర కట్టలేదు సార్.
చూడండి sir.
You bloody cheat! No business, no agreement, no deal.
ఏమిటి సార్ ఇది? ఎంతో కష్టపడి సెట్ చేసి మంచి పార్టీని తెచ్చాను, ఇలా చేశారండి సార్ మీరు.
సార్ ఏంటి సార్ ఇవి?
కొత్తిమీర కట్టలు.
అది తెలుసు సార్, ఇక్కడికి ఎలా వచ్చాయి సార్?
తెలుసు, నా కార్యేషు దాసి చేసిన పని ఇది. ఏమే కార్యేషు దాసి?
యా, ఆ గట్టు ఈ గట్టు గోదారి గట్టు, ఆ కట్ట ఈ కట్ట కొత్తిమీర కట్ట, ఏ కొత్తిమీర.
ఆహా, ఏం వాయిసే నీ వాయిస్? పి సుశీల గారింట్లో కుక్కపిల్ల వాయిస్లా ఉంది.
సారీ అండి, అంత బ్యాడ్ గా ఉందా?
అవునే, నేను సూట్ కేసులో కట్టలు పెట్టమంటే కొత్తిమీర కట్టలు, కొత్తిమీర కట్టలు, కొత్తిమీర కట్టలు పెడతావా?
అయ్యో, మీరు కట్టాలంటే నేను కొత్తిమీర కట్టాలని అనుకున్నానండి.
ఏంటి నాకే ఆన్సర్ చెప్తున్నావా నువ్వు? చంపేస్తాను నిన్ను.
ఆ కృష్ణ,
కృష్ణ అని పిలిస్తే నువ్వేనా ద్రౌపది అంటే కృష్ణుడు రావడానికి?
అక్కియా
ఏ తమ్ముడు
పిలిచావా అక్కియా? ఆపదలో అరిచావా?
ఆ ఈ సీన్ చూసేవా?
బావా, చివరిసారిగా అడుగుతున్నాను, మా అక్కయ్యను చిత్రాలు చేయడం మానవా?
నా ఇష్టం రా. ఇప్పుడు ఇది నా దాసి, నేను కొట్టుకుంటాను, తిట్టుకుంటాను.
కానీ అది నాకు అక్కయ్య. ఆ అక్కయ్యకి తమ్ముడుగా, నీ ఆస్తికి వారసుడుగా నేను అడిగే హక్కు నాకు ఎప్పుడు ఉంటది.
నువ్వు నాకు వారసుడు ఏంట్రా? ఇంకా నాకు పిల్లలు పుట్టరా?
ఏంటి ఇంకా నీకు పిల్లలు పుడతారని ఆశ ఉందా?
ఏమనుకోకూడదా?
ఎప్పుడో ల్యాండ్ ఫోన్ కనిపెట్టిన కాలంలో పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు సెల్ ఫోన్ కాలంలో నీకు చిల్డ్రనా?
ఆ
నీ యవ్వనం ఎప్పుడో కచక్ డిస్కనెక్ట్.
రేయ్, నా ఫిజికల్ ఫిట్నెస్ గురించి మాట్లాడమంటే నీ బెడ్ తీస్తా.
ఏంటండి మీకు ఎంత ఫిట్నెస్ ఉంటే ఏ ప్రయోజనం? మనకు పిల్లలు పుట్టారా?
బాధపడకే అక్కయ్య, నేను అందుకే చెప్తున్నాను, నాకు వయసు అయిపోకముందే నన్ను దత్తత తీసుకుని బావని పెంచుకోమని చెప్పు.
నిన్ను నేను దత్తత తీసుకోవటం ఏంట్రా? యూరియా వేసిన ఎద్దులా పెరిగావు, మా నాన్నకు తమ్ముళ్ళ ఉన్నావు.
సరే, it's all right. నేను కెమికల్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ పెడుతున్నాను. ప్రస్తుతానికి ఒక పది లక్షలు కొట్టు.
పది లక్షల పది కోట్లు ఇచ్చినా సాయంత్రానికి ప్లేట్ మిల్స్ కట్టుకుంటావు దరిద్రుడా.
ఏవండి ఏవండి, నాకున్నది ఒకే ఒక తమ్ముడు. మీ దగ్గర వందల కోట్లు పడి మూలుగుతున్నాయి. నా తమ్ముడికి ఒక పది లక్షలు ఇవ్వండి.
చంపేస్తాను. మీ ఇద్దరు అరిచి గీపెట్టినా సరే పైసా ఇవ్వను. Get out.
ఇవ్వవా?
ఇవ్వను.
ఎలా ఇవ్వవో నేను చూస్తాను.
ఏంట్రా నువ్వు చూసేదిలా?
చెప్తాను.
తమ్ముడు
వెళ్తున్నా వెళ్తున్నా.
Oh hi Varun.
Hi రా.
హాయ్.
హాయ్ హాయ్.
ఏంట్రా లేటు?
గర్ల్ ఫ్రెండ్ కి కహానీ చెప్పొచ్చేసరికి ఈ టైం అయిందిరా.
ఇంకా లేట్ అని కూర్చో. బేరర్ మరో లార్జ్.
రే, he's Girish and he's Balu.
Hi.
ఈ రోజు మనకి మందు దాత.
అదేంటి నీ ముందు కూల్ డ్రింక్ ఉంది?
వాడు మందు కొట్టడు.
ఏ గాంధీ గారు వారసుడా?
కాదురా. కూర్చొని చెప్పనా, ఒక అందమైన గుణవంతురాలైన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని హనీమూన్ కి ఫారిన్ వెళ్ళాలన్నది వీడి ఆశయం.
హనీమూన్ కి డ్రింక్ కి లింక్ ఏంటి?
ఆల్కహాల్ ఆశయాన్ని దూరం చేస్తుంది బ్రదర్.
ఓ గ్రేట్, ఆశయం కోసం ఆల్కహాల్ ని దూరం చేసావు. Very good brother.
Thank you.
నీ ఆశయం నెరవేరాలని కోరుకుంటూ నీ తరపు నేను డ్రింక్ చేస్తాను.
రెండోసారి చేసుకోవటం రా.
Puncture.
రా సింధు. వస్తున్నానక్క. ఏ పద. Puppy come on.
ఏయ్, ఎవరు నువ్వు? ఏంటి వెతుకుతున్నావు?
అది నా చెల్లెలి గుళ్ళు తప్పిపోయిందండి, అందుకే వెతుకుతున్నాను.
సర్లే వెళ్ళు.
Thanks.